లోకంతో కనెక్ట్ అయిపోయావు మిత్రమా, నువ్వు లోకంతో కనెక్ట్ అయి ఉన్నావు. ఒక్కసారి లోకం నుంచి వేరైపోయి దేవునితో కనెక్ట్ అయ్యి చూడు, దేవునితో సమయం గడిపి చూడు, దేవునితో ఎక్కువ సమయం గడుపుతూ ప్రార్థన ద్వారా దేవునితో మాట్లాడి చూడు, దైవముగా మార్చబడతాము ప్రియులారా. మనమందరం కూడా ప్రార్థనే కంచి వేసిందండి, ప్రార్థనే కాపాడేదండి, ప్రార్థనే నిలబెట్టేదండి, ప్రార్థనే ఆశీర్వదించేదండి, ప్రార్థనే గొప్పగా ఒక ఉజ్జీవాన్ని తీసుకొచ్చేదండి. కాబట్టి ఒక మంచి ప్రార్థన జీవితం ఖచ్చితంగా మనందరికీ కూడా చాలా చాలా అవసరం. క్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అందరికీ కూడా శుభాలు తెలియపరచుకుంటున్నాను. దేవుని వాక్యంలో మనము ఆలోచించగలిగితే ఏమండి, దేవుని వాక్యము చాలా చాలా గొప్పది, చాలా చాలా గొప్పది దేవుని వాక్యం. దేవుడు మనకు వాక్యాన్ని ఇస్తూ ఎన్నో కొన్ని విలువైన శ్రేష్టమైన సంగతులను తెలియపరిచాడు. ఒకే ఒక మాట ఈరోజు నేను చెప్పి ముగించాలని అనుకుంటున్నాను. ఒకే ఒకటి, ఎక్కువసేపు నేను చెప్పను, ఈ ఒక్క మాటను నేను చెప్పి నేను ముగిస్తానండి. సో దేవుని వాక్యాన్ని మనం ధ్యానించడానికి ముందు ఒక చిన్న మాట. అందరున్నారా? అందరున్నారా? ఒక చిన్న మాట. నాకు ఒక విషయం చెప్పండి, దావీదు గారి తల్లి పేరు ఎవరికైనా తెలుసా? దావీదు గారి తల్లి పేరు ఎవరికైనా తెలుసా? కింగ్ డేవిడ్స్ మదర్స్ నేమ్ ఎవరికైనా తెలుసా? తెలుసా? నా చేతులు ఎత్తండి. అసలు బైబిల్లో ఉంటే కదా తెలియడానికి, బైబిల్లో లేదండి. దావీదు గారి తల్లి గారి పేరు బైబిల్లో లేదు. కానీ ఒకే ఒక సందర్భంలో ఒక మాట రాయబడిందండి ఆమె గురించి. అది కూడా దావీదు గారే చెప్పుకుంటారు. ఒకే ఒక్క సందర్భంలో ఒకే ఒక్క వచనంలో దావీదుకి దావీదు గారు రాసిన మాట ఆమె తల్లి గారి గురించి. అయితే ఆయన ఏం రాశాడో ఒకసారి చూద్దాం. మీరు వాక్యం చూడడానికి ముందు ఒక చిన్న పరిచయం ఇస్తాను. కీర్తన రాస్తున్నాడు, దేవుని సహాయాన్ని అడుగుతున్నాడు. వాస్తవంగా చెప్పాలంటే దావీదు ఎవరంటే కత్తి పట్టాడంటే వంద మందిని నరికేయగలడండి. దావీదుకి ఆ క్యాపబిలిటీ ఉన్నవాడు. దావీదు భయపడే మనస్తత్వం కాదండి, యుద్ధ వీరుడు దావీదు. సౌలు మికాయల్ని ఇస్తాను, నా కుమార్తెని ఇస్తాను అంటే మరి వంద మంది ఫిలిస్తీన్లు నాకు కావాలంటే వెళ్ళాడు, చంపేశాడు, వచ్చేసాడు. అంటే ఎక్కడ కూడా దావీదు యుద్ధానికి వెళ్ళాడు అనుకోండి, దావీదుకి ఎక్కడికి వెళ్ళినా విజయమే, ఓటమి అనేది దావీదు జీవితంలో లేదు. అయితే దుష్టులు తరుముతున్నప్పుడు, దుష్టులు తనని ఇబ్బంది పెడుతున్నప్పుడు దేవుణ్ణి వేడుకున్నాడు. దేవుణ్ణి వేడుకున్నాడు. దేవుణ్ణి వేడుకుంటూ ఆయన ఏమన్నాడంటే, నిజంగా నీ కరుణ చూపించు, నీ జాలి చూపించు, నీ దయ చూపించు అని చాలా వేడుకున్నాడు. ఎంత రికమెండ్ చేసినా దావీదు గారి ప్రార్థన యాక్సెప్ట్ చేయబడలేదు. మీకు తెలుసా, ఎంత రికమెండ్ చేసినా దావీదు గారు ఎంత అడిగినా దేవుడు అప్పటి వరకు మాట్లాడలేదండి, సైలెంట్గా ఉన్నాడు. అయితే వాళ్ళ తల్లిగారి గురించి అడిగాడండి, ఒక్క మాట చెప్పాడు. ఏం చెప్పాడో ఇప్పుడు చూద్దామా? చూద్దామా ఏమన్నాడో చూడండి జాగ్రత్తగా. కీర్తనలు ఎనభై ఆరవ కీర్తన పదహారవ వచనం ఒకసారి జాగ్రత్తగా చదువుకుందాం. ఎనభై ఆరవ కీర్తన పదహారవ వచనం, the book of Psalms chapter eighty six verse sixteen.
దానికంటే ముందు ఆగండి ఆగండి ఆగండి. ఎనభై ఆరో కీర్తన ఎవరి కీర్తన పైన చూడండి, దావీదు కీర్తన. ఇప్పుడు ఈ దావీదు గారు ఏమని చెప్పుకుంటూ వచ్చాడో చూడండి. యెహోవా నేను దీనుడను దరిద్రుడను చెవియొగ్గి. చూసారా ఆయన పరిస్థితి? నేను దరిద్రుడను దీనుడను, దయచేసి నాకు ఉత్తరమేమో అని చెప్పి తెగ ప్రేయర్ చేస్తున్నాడండి. ఎంత ప్రేయర్ చేసినా నో రెస్పాన్స్, ఎంత ప్రేయర్ చేసినా నో రెస్పాన్స్. అయితే ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఇలా కిందికి చెప్పుకుంటూ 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 వెళ్ళిపోయేసరికి ఈ లోపల చదివేశారే మీరు కదా, చదివేశారా? సరే, పదహారవ వచనం చూడండి, అక్కడ ఏమనుందో.
నా
నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము, నీ సేవకునికి నీ బలము అనుగ్రహింపుము. ఎవరంట? నీ సేవకురాలి కుమారుని రక్షింపుము. ఇంతకీ సేవకురాలి కుమారులు, సేవకురాలంటే ఎవరండి? అది దావీదు గారి తల్లిగారండి. దావీదు గారి తల్లిగారు. ఆయన ఏం చెప్పుకుంటాడో తెలుసా? చాలా రిక్వెస్ట్ అడిగాడు, పైనుంచి చెప్పుకుంటూ నేను దరిద్రుడను దీనుడను, నా మొర విను, నా ఆలకించు అన్ని అన్ని చెప్పుకొని వచ్చాడు. నేను యుద్ధశూరుడిని అయినా నాకు ఆ బలం సరిపోదని అన్నీ చెప్పుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమన్నాడనంటే, నేను నీ సేవకురాల్ని కుమారుని రక్షించు. అంటే ఇప్పుడు రికమెండేషన్గా ఎవరిని వాడుకుంటున్నాడు దానియేలు దావీదు గారు? తన తల్లి పేరు. అక్కడ రాయబడిన మాట సేవకురాలు. ఇప్పుడు చెప్పండి, ఈ మాటను బట్టి దావీదు గారి తల్లిగారు ప్రార్థన పరురాలా కాదా చెప్పండి? ప్రార్థన పరురాలు కదా. ఆమెను చూపిస్తూ నన్ను రక్షించు అని అంటున్నాడంటే ఆమె భక్తి జీవితం బాగుందా లేదా చెప్పండి? ఆమె ఆత్మీయ జీవితం బాగుందా లేదా చెప్పండి? బాగుంది. అన్ని విధాలుగా తన భక్తి జీవితం కానీ తన ఆత్మీయ జీవితం కానీ బాగుంది. నేను అనుకుంటానండి, బైబిల్ చదువుతున్నప్పుడు ఆ ఎమోషన్స్ని క్యారీ చేయడానికి చూస్తాను నేను. ఆ ఎమోషన్స్ని క్యారీ చేసేటప్పుడు చూసేటప్పుడు ఇప్పుడు దావీదు గారికి కుమారులు ఉన్నారు, ఏడుగురిని వరుసగా నిలబెట్టారు. నేను అభిషేకించాలి అని అనుకుంటున్నాను అన్నప్పుడు ఏడు మంది వరుసగా వచ్చి నిలబడ్డారండి. ఏడు మంది వరుసగా వచ్చి నిలబడినప్పుడు సమూయేలు గారు కాదు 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 అని అన్నాడు. ఆ మాట అన్న తర్వాత ఇంకెవరైనా ఉన్నారా అని అంటే వాళ్ళ నాన్నగారు ఏమన్నారు? ఆ ఉన్నాడు లేడు ఒకడు, ఎవరు ఉన్నాడులేండి, అక్కడ గొర్రెలు కాసుకుంటుంటాడు, ఆడికి అంత పెద్ద వాల్యూ లేదండి అన్నట్టుగా మాట్లాడారు. అయితే సమూయేలు గారు ఏమంటారు తెలుసా? అతను వచ్చేంత వరకు మేము ఇక్కడే కూర్చుంటాం, రప్పించండి అని అన్నాడు. మొత్తానికి సరే అని దావీదు గారిని పిలిచారు. ఈ ఎమోషన్లో చూస్తే బహుశా తల్లిగారు ఒకడు కాదు, రెండోవాడు కాదు, మూడోవాడు కాదు, నాలుగో వాడు కాదు, ఐదో వాడు కాదు, ఆరో వాడు కాదు, ఏడో వాడు కాదు, బహుశా ఎనిమిదో వాడైనా అయి ఉండాలని ఆశ పడి ఉంటుందా లేదంటే చెప్పండి. రాజుగా అభిషేకించడానికి ప్రవక్త వచ్చాడండి ఇంటికి. ఇంటికి వచ్చి కూర్చొని ఉంటే తల్లిగారికి ఆలోచన ఉంటుందా లేదా? ఉంటుంది ఖచ్చితంగా. ఎనిమిదో వాడైనా నా దావీదైనా అయితే బాగుంటుందేమో అని బహుశా ఆ తల్లి ఆశ పడిందేమో, ఆ తల్లి ప్రార్థన ఏమో దావీదు లాంటి గొప్ప అభిషక్తుణ్ణి దేవుడు ఇజ్రాయెల్కు రాజుగా నియమించాడండి. ఏమండి, కొంతమందిని దేవుడు ఎన్నుకోవాలంటే దాని వెనకాల చాలా చాలా ప్రార్థన జీవితం ఉంటుందండి. చాలా చాలా ప్రార్థన జీవితం ఉంటుంది. నేను ఈరోజు ఈ విధంగా వాడబడుతున్నానంటే మీకు నిజంగా చెప్తున్నాను, వెనకాల మా అమ్మ నాన్న ప్రార్థన, మా తాతయ్య, మా అమ్మమ్మ వాళ్ళు ఎక్కువగా బలంగా దేవుని దేవునిలో ఉన్నారు, ప్రార్థన పరులు వాళ్ళు. వాళ్ళు మన మధ్యలో లేరు, కానీ ప్రస్తుతానికి ఇప్పుడు లేరు, ఈ లోకాన్ని విడిచిపెట్టి దేవుని సన్నిధిని చేరుకున్నారు. అయితే వారు చేసిన ప్రార్థన ఇంకా చెప్పాలంటే ఏమండి, నన్ను చాలామంది అడుగుతుంటారు, ఏమండి మీరు క్రిస్టియానిటీలోనికి ఎప్పుడు వచ్చారని. నేను వాస్తవంగా చెప్పాలంటే నేను క్రిస్టియనే, మా నాన్నగారు క్రిస్టియనే, తర్వాత మా తాతగారు క్రిస్టియనే, మా తాతగారు నాన్నగారు క్రిస్టియనే, ఆ నాన్నగారు వాళ్ళ నాన్నగారు కూడా క్రిస్టియనే అనమాట. అంటే ఒక ఆయన మా అబ్బగారికి అబ్బ అన్నమాట, ఆయన పేరు ఇజ్రాయెల్. ఆయన మారాడండి. ఆయన మారి ప్రప మా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఆయన క్రీస్తులోనికి నడిపించారు. అంటే ఎవరో ప్రార్థన, ఎవరి ప్రార్థన బలంగా సేవలో వాడబడడానికి దేవుడు ఎదురు చూస్తాడండి. అలాగే దావీదు గారికి కూడా, దావీదు గారు తల్లి చేసిన ప్రార్థన, నీ సేవకురాలి కుమారుణ్ణి నేను, కాబట్టి ఆమె మొహం చూసి నన్ను వదిలే, నన్ను రక్షించంటే సరేలే మీ తల్లి గారి పేరు అయితే కదా శాంక్షన్ అని అన్నాడు. అప్పుడు ఒప్పుకున్నాడండి ప్రార్థన. అంటే చూసారా, ప్రార్థనలో దావీదు గారు తన ఆత్మీయ తల్లి గురించి, తన తల్లి యొక్క విషయం గురించి ప్రస్తావిస్తూ మాట్లాడబడింది ఒకే వచనంలో. ఈ ఒక్క వచనంలోనే మనకు అర్థమవుతుంది దావీదు గారు తల్లి గారు చాలా ఆత్మీయురాలని. ఒక మాట చెప్తాను ప్రియులారా, మనం ఈ లోకంలో ఆత్మీయంగా బ్రతకాలి అంటే ఆత్మీయంగా బ్రతకాలంటే మనకు ఉన్న ఒకే ఒక్క ఆయుధం, ఒకే ఒక్క ఆయుధం ఏంటనంటే ప్రార్థన. చెప్పండి ఏంటది? ప్రార్థన. ఈ లోకంలో ప్రతి దానిని జయించాలన్నా, దేవుడిచ్చే దీవెనలు పొందుకోవాలన్నా, దైవ ఆశీర్వాదాలు మనకు కావాలన్నా మనకు కావాల్సింది ఒకటే ఒకటి, అది ప్రార్థన. ప్రార్థనలో నలిగిపోవాలి ప్రియులారా. చాలామంది అన్న దేవుని కొరకు బ్రతకాలనుకుంటున్నాను, బ్రతకలేకపోతున్నాను. ఎందుకు బ్రతకలేకపోతున్నావు తెలుసా? లోకంతో కనెక్ట్ అయిపోయావు మిత్రమా. నువ్వు లోకంతో కనెక్ట్ అయి ఉన్నావు. ఒక్కసారి లోకం నుంచి వేరైపోయి దేవునితో కనెక్ట్ అయ్యి చూడు, దేవునితో సమయం గడిపి చూడు, దేవునితో ఎక్కువ సమయం గడుపుతూ ప్రార్థన ద్వారా దేవునితో మాట్లాడి చూడు, దైవముగా మార్చబడతాము ప్రియులారా. మనమందరం కూడా ప్రార్థనే కంచి వేసేదండి, ప్రార్థనే కాపాడేదండి, ప్రార్థనే నిలబెట్టేదండి, ప్రార్థనే ఆశీర్వదించేదండి, ప్రార్థనే గొప్పగా ఒక ఉజ్జీవాన్ని తీసుకొచ్చేదండి. కాబట్టి ఒక మంచి ప్రార్థన జీవితం ఖచ్చితంగా మనందరికీ కూడా చాలా చాలా అవసరం అండి.